హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజైతే బంగాళదుంప కుర్మా చేద్దాం అనుకుంటున్నానండి. నేనైతే ఎలా చేస్తానో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ముందైతే ఆయిల్ పోసుకుందాం. కూరకు తగ్గట్టు ఆయిల్ అయితే పోసుకుందాం. ఎందుకంటే కుర్మా కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువ పట్టిద్ది. ఒక చెక్క, బగారాకు, నెక్స్ట్ యాలక్కాయ ఒకటి వేసుకుందామండి. సన్నగా తరిమి పెట్టుకున్న ఉల్లిగడ్డ ఇదిగోండి. ఫ్రెండ్స్, నిన్న వీడియో చూసారు కండి, పచ్చి చింతకాయల రోటి పచ్చడి. అందులో ఒకటి మిస్ అయిందండి. ఏంటంటే ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, బాగున్నారని స్టార్టింగ్లో మీకు అడుగుతాను కదండి, అది మిస్ అయింది. నాకు క్షమించండి, ఏమనుకోవద్దండి. అదైతే చెప్పాను కానీ బటన్ ఆన్ చేసినా లేదన్న మాత్రం గుర్తు రావట్లేదు. ఇక వీడియో అంతా చూస్తే అది లేదు. ఏమైంది ఏంటి అనుకున్నాను. అందుకని ఏమనుకోవద్దండి. ఎందుకంటే ఏ వీడియోలో అయినా సరే మిమ్మల్ని అడగాల్సిందే నా బాధ్యత కదండి. సారీ అండి, ఏమనుకోవద్దు, నన్నైతే క్షమించండి. అంటే నిన్న వర్షం వచ్చింది అండి, ఆ వర్షం వల్ల ఇక ఇదైనా, కాకపోతే అంత అశ్రద్ధగా అయితే నేను ఉండా. నిన్న వర్షం వల్ల అలా జరిగింది. ఇక గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకున్నానండి, పెట్టుకుంటా. తర్వాత మూత అయితే వేసుకున్నాం. ఎందుకంటే ఇది బాగా మెత్తగా మగ్గిపోవాలండి. ఎందుకంటే మనం చేసేది బంగాళదుంప కుర్మా కాబట్టి ఉడుకు మంచిగా ఉండాలి కాబట్టి కొద్దిసేపు టైం పట్టిద్దండి మగ్గే సేపు. ఈ లోపు నేను ఎల్లుల్లిపాయలు ఇదిగోండి, అల్లం అయితే శుభ్రం క్లీన్ చేసుకొని కడుక్కొని మనం నూరుకుందాం. అలాగే ఫ్రెండ్స్, ఇవైతే నూరుకుంటానండి ఇప్పుడు. ఈ లోపు అవి అయితే మగ్గిపోతాయి, ఉల్లిగడ్డ వేసిన కానీ చక్కగా మగ్గిపోతే ఈ లోపు మనం ఇది నూరుకుందాం. వీటితో పాటు కొంచెం గసగసాలు కూడా వేసుకొని నూరుకుందాం.
ఎన్నో వేయలేదండి, కొన్ని వెల్లుల్లిపాయలు, చిన్న ముద్ద గడ్డ అయితే వెల్లుల్లిపాయ వేసుకుంటే మంచి వాసన వచ్చింది కండి. ఎందుకంటే మనం చేసేది కుర్మా కదా, అందువల్ల. మెత్తగా నూరుకుందామండి. ఇందులో ఈ గసగసాలు కూడా వేసుకుందాం. కొన్నన్ని వాటర్ పోసుకోవాలి, లేకపోతే తిరగదండి అసలు, గట్టిగా పట్టేస్తుంది. ఫ్రెండ్స్, ఎప్పుడైనా మనం గసగసాలని మెత్తగా నూరుకోవాలండి, అప్పుడే మంచిగా ఉంటుంది. లేకపోతే మెత్తగా లేకపోతే ఇక పైకి తగులుతూ ఉంటాయి ఇవన్నీ. కాబట్టి మనం మెత్తగా నూరుకోవాలి గసగసాలు, అప్పుడే బాగుంటుంది, మెత్తగా బూజులాగా. చూసారు కండి, ఇలా మెత్తగా నూరుకోవాలండి కాటుకలాగా. కొంతమంది ఏమో పల్లీలు నూరుకొని వేసుకుంటారు, కొంతమంది గసగసాలు, కొంతమంది ఏమో కొబ్బరి, ఇలాగ నూరుకోవచ్చు అండి. ఎందుకంటే ఊడుపు అనేది మనకి ఎక్కువ వస్తుంది, మనకు కావాల్సిందే ఊడుపు కాబట్టి కొంచెం ఇలాంటి చేసుకుంటే ఊడుపు మనకి ఎక్కువ వస్తుంది, కడుపు నిండా తింటామండి మనం కదా. అందుకని దెబ్బ కాయసం వచ్చిందండి నాకైతే నూరేసరికి, కానీ తప్పదుగా. ఈ నీళ్ళు కూడా ఇందులో పోసుకుందాం. తర్వాత పచ్చిమిర్చి నూరుకోవాలండి, చూపిస్తా అది కూడా ఒక చిన్న చిన్నగా.
ఇటు వచ్చేయండి మరి. ఇవి అయితే మగ్గిపోయినాయండి చక్కగా. ఇప్పుడు ఇందులో వేద్దామండి ముద్ద. ఇందులోనే పసుపు వేసుకుందామండి తగినంత. ఒక్కసారి సిమ్లో పెట్టుకుందామండి, ఎందుకంటే అల్లం వేసినాం కండి, అలాగే గసగసాల ముద్ద కూడా పడ్డది కాబట్టి ఒక్క 2 నిమిషాలు సిమ్లో పెట్టుకుంటే మంచిగా మగ్గిపోద్ది, పచ్చివాసన రాకుండా ఉంటుందండి. అంతే ఏమి లేదండి. కొంచెంసేపు మనం సిమ్లో పెట్టుకుందాం. ఈ లోపు నేను కొంచెం పచ్చిమిర్చి అయితే నూరుకుంటానండి. ఒక్క 2 నిమిషాలండి అంతే. ఇదైతే నూరుకున్న పచ్చిమిర్చి అండి, ఇందులో వేసుకుందాం. ఈ పచ్చిమిర్చి అయితే నేను ఏపలేదండి నూనెలో ఏమి, పచ్చియే నూరేసుకున్నా. కొద్దిసేపు మగ్గనిద్దాం. పెరుగు అండి, పెరుగు కూడా వేసుకుందాం. కొంచెం 2 స్పూన్లేనండి, ఎక్కువ వేయలేదు, ఎందుకంటే నా దగ్గర ఉంది కాబట్టి. ఉప్పు కూడా వేసుకుందామండి.
అలాగే మసాలా వేసుకుందాం. కొన్నన్ని కరివేపాకులు, కొద్దిసేపు మగ్గనిద్దామండి. అన్నీ పడ్డాయండి. పడందంటే ఇందులో ఏం లేదు, ఒక కారం తప్ప. కారం అయితే మనం పచ్చిమిర్చి అయితే మెత్తగా నూరుకొని వేసుకున్నాం కండి. ఒకసారి మూత పెట్టుకుందాం. కొన్ని వాటర్ కూడా పోసుకున్నాం కదండి. ఇప్పుడు మగ్గబెట్టి కొద్దిసేపు ఉడకనిద్దాం ఇట్లనే. నూనె అయితే పైకి తేలిందండి. ఇప్పుడు ఇందులో బంగాళదుంప వేసుకుందాం ఉడకబెట్టినవి. ఒకసారి వీటిని కలదిప్పుకుందాం.
చూసారు కండి, బంగాళదుంప కుర్మా అయితే అయిపోయింది. నేనైతే.